కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ కామారెడ్డి నియోజకవర్గంలో వన్ not two పంచాయతీల్లో యాభై ఎనిమిది సర్పంచ్ స్థానాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందడం జరిగిందని, ఇరవై ఆరు మంది బీఆర్ఎస్, పన్నెండు బీజేపీ, ఐదు స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారని అన్నారు. కామారెడ్డి నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ప్రజలంతా కాంగ్రెస్ వైపేనని మరోసారి నిరూపించారని, తాము మద్దతు తెలపగా గెలిచిన అభ్యర్థుల్లో సగం మంది కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కూడా గెలవలేరని మాజీ ఎమ్మెల్యే గంపా గోవర్ధన్ సొంత గ్రా స్వగ్రామంలో ముప్పై ఏళ్ల తర్వాత కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి గెలుపొందడం జరిగిందని, అక్కడి ప్రజలు గంపా గోవర్ధన్ నాయకత్వాన్ని కాదనుకొని తమ అభ్యర్థికి ఓటేశారన్నారు. కొన్ని చోట్ల కాంగ్రెస్ రెబల్ అభ్యర్థులు గెలిచినా వాళ్లు కూడా మా వాళ్లే అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం అని చెప్పిన కేటీఆర్ పారిపోయారని అన్నారు.
కాంగ్రెస్ విజయ్ సభ ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి కాంగ్రెస్ ఆఫీస్ వరకు ఒక ర్యాలీగా, ఈ ర్యాలీ గెలిచిన సర్పంచ్లు సుమారు పద్నాలుగు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద విజయం సాధించి దాదాపు అరవై పర్సెంట్ ఉన్న సర్పంచ్లలో ఒక వంద రెండు సర్పంచ్, దాంట్లో యాభై ఎనిమిది సర్పంచ్లు కాంగ్రెస్ గెలిచింది. యాభై ఎనిమిదిలో కాంగ్రెస్, ఇరవై ఆరు టిఆర్ఎస్, పన్నెండు బీజేపీ, ఐదు ఇండిపెండెంట్స్ ఉన్నారు. దాంట్లో కూడా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కలుస్తున్నారు కాంగ్రెస్ లో. ఇది ఇంత పెద్ద విజయం అంటే దాదాపు అరవై శాతం కాంగ్రెస్ సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన వ్యక్తులు గెలవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా పెద్ద గ్రామాల్లో బిక్నూరు అందరికంటే పెద్ద గ్రామం, మేజర్ గ్రామ పంచాయతీలో సుమారు బిక్నూరులో ట్వెల్వ్ హండ్రెడ్ ఓట్స్ గెలవడం జరిగింది. అలాగే నెక్స్ట్ మేజర్ గ్రామం దోమకొండ. దోమకొండలో రెండు కాంగ్రెస్ వాళ్ళే, మా ఆయన నరసింహ కానీ శంకర్ రెడ్డి కానీ మేమన్నా ఇక మేము మధ్యలో రాము, గెలిచిన వాళ్ళే రెబల్స్, కాంగ్రెస్ ఆయన కూడా వచ్చేసినాడు. అలాగే మాచారెడ్డి మండలంలో నా నలుగురు పోటీ చేశారు. ఇక ఎవరు గెలిచినా కాంగ్రెస్, కాంగ్రెస్ లో సంతోష్ వచ్చినాడు, ఇప్పుడు బయలుదేరినాడు, వస్తున్నాడు ఆయన కూడా వచ్చేసాడు.
తర్వాత మూడు మండలాలు, నాలుగోది రాజేందర్ సరే భారీ మెజారిటీతో రెడ్డిపేట కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. బీబీపేటలో దాంట్లో ఆ కాంగ్రెస్ రేబలే, కానీ గెలిచింది ఆ, మన రెబల్ కాంగ్రెస్ వ్యక్తి. ఇంకా ఆయనే కన్ఫర్మేషన్ ఇంకా మాకు రాలేదు, కానీ వాళ్ళు వస్తా అంటారు. మరి ఇప్పుడైతే మా దగ్గరికి రాలేదు, ఎనీహౌ రావచ్చు. అంటే మేజర్ ఈ వందో మాజీ శాసనసభ్యులు మన గంప గోవర్ధన్ గారి కాన్స్టిట్యున్సీలో బస్వాపూర్లో కూడా ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థి బస్వాపూర్లో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజారిటీతో అక్కడ రెండు వందల ఎనభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలిచి వచ్చి అక్కడ లోకల్ శాసనసభ్యులు అప్పుడు గంప గోవర్ధన్ గారు స్వయంగా నిలబడి ఆయన ఎంత ప్రయత్నం చేసినా కానీ అక్కడ ప్రజలు విసిగిపోయి అమ్మో ఇంకా టీఆర్ఎస్ ఇంకా గోవర్ధన్ పాలన వద్దురా బాబు అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినందుకు నేను ఇవాళ మీ ద్వారా యావత్ కామారెడ్డి నియోజకవర్గంలో ఒక వంద రెండు గ్రామ పంచాయతీలు మరి ఓట్లేసి పెద్ద భారీ మెజారిటీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు గెలిపించినందుకు వాళ్ళ అందరికీ చేతులు జోడి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో కూడా ఫేజ్ వన్ లో దాదాపు నాలుగు వేల చిల్లర సర్పంచ్లు నాలుగు వేల పైన ఉంటే దాంట్లో మేము రెండు వేల మూడు వందల సర్పంచ్లు అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ సర్పంచెస్ కు గెలుచుకున్నాము. అండ్ మండల గ్రామాల్లో చూస్తే మినిమం సిక్స్టీ టు కొన్ని చోట సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ సర్పంచ్లు కూడా రాష్ట్రంలో గెలవడం జరిగింది. దీనివల్ల మనకు తెలుస్తుంది అంటే కాంగ్రెస్ పాలన చాలా బాగుంది. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీల్లో హామీలు పూర్తి చేసిన ఫస్ట్ కామారెడ్డి మండలంలో మాకు seven Congress, five B R S, one B J P, one independent, total పద్నాలుగు. మాచారెడ్డిలో టోటల్ ఇరవై ఐదు, దాంట్లో eighteen Congress, B R S only two, five B J P, independent zero. పాల్వంచలో పన్నెండు, దాంట్లో ఆరు కాంగ్రెస్, నాలుగు బీఆర్ఎస్ అండ్ ఒకటేనా ఒకటి మన బీజేపీ. అలాగే సెవెంటీన్ బికునూరు మండలంలో దాంట్లో eleven Congress, five B R S, one B J P. అలాగే బీబీపేటలో పదకొండు, దాంట్లో ఆరు కాంగ్రెస్, నాలుగు బీఆర్ఎస్, బీజేపీ జీరో, దోమ ఇండిపెండెంట్ ఒకటి. దోమకొండలో కాంగ్రెస్ రెండేనా, ముత్యంపేట రెండు దుంపు డబ్బా వచ్చింది కదా, మూడు ఉండాలో మూడు, బీఆర్ఎస్ కు మూడు, బీజేపీకి ఒకటి. రాజంపేట్ ఆరు ఉన్నాయి, రెండు కాంగ్రెస్, రెండు బీఆర్ఎస్, రెండు బీజేపీ. రామారెడ్డిలో నాలుగు, మనకు పార్ట్ కామారెడ్డి కాన్స్టిట్యున్సీ పార్ట్లో నాలుగు ఉన్నాయి, నాలుగులో సారీ ఏడు ఉన్నాయి, ఏడులో నాలుగు కాంగ్రెస్, ఒకటి బీఆర్ఎస్, ఒకటి బీజేపీ, ఒకటి independent, total seven. One two బహుశా ఇండిపెండెంట్ ఇవి దాంట్లో అటు ఇటు ఏమైనా కావచ్చు, నేను ఎగ్జాక్ట్ అనేది కాదు, ఎందుకంటే దీనికి పార్టీ టికెట్ లేదు కాబట్టి వాడు ఇవాళ వచ్చి మాతో రేపు ఇంకో ఇదే ఉంటది. వన్ టూ సీట్ అటు ఇటు కూడా కావచ్చు, ఇప్పుడే చెప్తున్నా. దాన్ని నరేందర్ గారు fifty eight Congress, twenty six B R S, twelve B J P, ఒక రెండు ఇండిపెండెంట్ ఉన్నారు. చూడాలా, సాయంత్రం వరకు ఇక్కడ వస్తున్నారు వాళ్ళు కూడా ఎంత అవుతుందో అప్పుడు మళ్ళీ మీకు టోటల్ ఫిగర్. ఇంత పెద్ద విజయం ఫస్ట్ ఫేజ్ లో మొత్తం రాష్ట్రం, దాంట్లో కామారెడ్డి పెద్ద ఎత్తున అరవై శాతం పైన పర్సంటేజ్ తో మాకు గెలిపించినందుకు దాదాపు యాభై ఎనిమిది మాకంటే మాకంటే సగం కూడా లేదు. ఇది ఇరవై ఆరు సీట్లు టీఆర్ఎస్ కు వచ్చింది, మరి పదమూడు సీట్లే పన్నెండు సీట్లే బీజేపీకి రావడం. మరి దీంతో మా మా జనం అంతా కాంగ్రెస్ వైపు అని ఇది ఒక మళ్ళా మొన్న జూబ్లీ ఎలక్షన్ లో వాళ్ళు కేటీఆర్ అన్నారు ఇది రెఫరెండం అన్నాడు, మళ్ళీ పారిపోయింది. మళ్ళీ ఈ ఎలక్షన్ లో కూడా అన్నాడు ఇది రెఫరెండం అన్నాడు, మళ్ళీ పారిపోయింది. నేను సపోర్ట్ లేదు, కుయ్య లేదు, కాయ లేదు. సో దీని రెండు సార్లు కూడా టీఆర్ఎస్ రెఫరెండం అన్న తర్వాత కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ భారీ విజయం సాధించినందుకు మా ముఖ్యమైన మా నాయకులకు, మా కార్యకర్తలకు, ఓటర్లకు, గెలిచిన వాళ్ళకు కూడా అభినందిస్తూ, వాళ్ళు గెలిచినట్టే కాదు వాళ్ళ మీద బాధ్యత పెరిగిపోయింది. వాళ్ళకి ఇప్పుడు బోర్ లేదు, నీళ్ళు లేదు, వాళ్ళు కమిట్మెంట్ చేసినారు, ఇంకా ఇంకా ఉంటాయి ఎక్కువ. అవన్నీ కూడా మా మా సర్పంచ్లు, మా సంబంధించిన అందరికీ పని చేస్తాం. కానీ మనోళ్ళు అక్కడక్కడ వాగ్దానాలు చేసింది. నేను గౌరవ ముఖ్యమంత్రి ఫండ్స్, నా ఫండ్స్, మరి ఎస్డిఎఫ్ ఫండ్స్, మా సీతక్క ఫండ్స్, ఎక్కడి నుంచి ఫండ్స్ అవైలబుల్ ఉన్నా తీసుకొచ్చి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసి మా గౌరవ సర్పంచ్లు ఎక్కడెక్కడ వాగ్దానాలు చేశారు, మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, మా నాయకులు కూడా ఎక్కడెక్కడ వాగ్దానాలు చేశారో అవన్నీ ఆ వాగ్దానాలు వెరీ సూన్ గా పూర్తి చేసే ప్రయత్నం చేస్తానని మీ ద్వారా మా యావత్ కామారెడ్డి ప్రజలకు నేను మా గెలిచిన వాళ్లకు, గెలిపించిన వాళ్లకు, మా నాయకులకు హామీ ఇస్తున్నాను.